జానుని సేతుకృత్పాతు జంఘే దశముఖాంతకః. పాదౌ విభీషణశ్రీదః పాతు రామో అఖిలం వపుః. భావం: జానువులను, మోకాళ్లను సేతు నిర్మాత, జఘనాలను, మణికట్టును దశముఖాంతకుడు, చరణాలను విభీషణునికి ఐశ్వర్య ప్రదాత, సంపూర్ణ శరీరాన్ని శ్రీరాముడు రక్షించుగాక.
ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ స చిరాయుః సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్.
భావం: ఏ పుణ్యాత్ముడు రామబల సంపన్నమైన ఈ రామరక్ష స్తోత్రాన్ని పఠిస్తాడో అతడు దీర్ఘాయువుతో సుఖియై, పుత్రవంతుడు, విజయశీలుడు, వినయ సంపన్నుడు అవుతాడు.
పాతాళ భూతల వ్యోమ చారిణశ్ఛద్మచారిణః న ద్రష్టుమపి శక్తాస్తే రక్షితం రామనామభిః.
భావం: పృథివ్యాకాశ పాతాళలోకాలలో ఛద్మ వేషంతో పరిభ్రమించే ఏ జీవి అయినా సరే రామనామ సురక్షితుడైనట్టి పురుషుని కన్నెత్తి కూడా చూడలేడు.